Welcome to our channel. ఈరోజు మనము సింపుల్ ప్రజెంట్ అంటే రోజు చేసే పనులు, రోజు చెయ్యని పనులు చేస్తామా అంటే ప్రశ్నలు ఉంటాయి. తర్వాత వాటిని నెగిటివ్ ప్రశ్నలు కూడా ఉంటాయి, చేయమా అని. వీటి గురించి నేను వివరిస్తాను. వీటితో పాటు డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా, అంటే మనకి వేర్ ఒకటి, హౌ ఒకటి, తర్వాత హూ, తర్వాత వీటిలో ఒక డైలాగ్ కూడా మీకు చెప్తానండి. ఎలా ఉపయోగించాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి. నేను ఇక్కడ ఒక వెర్బ్తో మాత్రం చేస్తున్నాను, మీరు వెర్బ్స్ మార్చుకొని మీరు చేయొచ్చు. చేసినట్టయితే ఈజీగా ఉంటుంది. ఫస్ట్ వన్ సింపుల్ ప్రజెంట్ అంటే ఇక్కడ రోజు చేసే పనులు. ఫార్ములా వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, V one or V five plus object అనమాట. వి వన్ అంటే వెర్బ్ వన్, వి ఫైవ్ అంటే వెర్బ్. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలంటే V one for example ask అనుకోండి, వి టూ వచ్చేసరికి ఏమవుతుంది? Asked. Verb three asked, verb four asking. V five వచ్చేసరికి ఆస్కస్ అంటారు. ఆస్క్కి ఎస్ కలిపితే వి ఫైవ్ అవుతుంది. బ్రింగ్ అనుకోండి, బ్రింగ్స్ అవుతుంది. అదే కమ్ అయితే కమ్స్ అవుతుంది. అంతే, చాలా సింపుల్ అండి. Okay, first one answering positive sentence అని చెప్పాను ఇక్కడ. ఆన్సరింగ్ అంటే ఎవరైనా మన క్వశ్చన్ అడిగితే ఆన్సర్ ఎలా చేయాలి. ఫస్ట్ వన్, నేను రోజు పుస్తకం అడుగుతాను. I ask a book daily. పైనున్న ఫార్ములా ప్రకారం ఇక్కడ రాశాను చూడండి. సబ్జెక్ట్ అంటే I, V one వచ్చింది కాబట్టి ఆస్క్, ఆబ్జెక్ట్ వచ్చింది ఆ బుక్ డైలీ. సెకండ్ ఎగ్జాంపుల్, మనం రోజు పుస్తకం అడుగుతాము. మనం అంటే వి ఇంగ్లీష్లో, we ask a book daily. Third one, నువ్వు రోజు పుస్తకం అడుగుతావు. నువ్వంటే యు, మీరని చెప్పొచ్చు, నువ్వని చెప్పొచ్చు ఇక్కడ. You ask a book daily. వారు రోజు పుస్తకం అడుగుతారు. They ask a book daily. అబ్బాయిలు అబ్బాయిలు రోజు పుస్తకం అడుగుతారు. Boys ask a book daily. Boys అంటే ఇక్కడ అబ్బాయిలే కాకుండా మీరు విధంగా డిఫరెంట్గా కూడా ఉపయోగించవచ్చు అండి. వర్కర్స్ అని చెప్పొచ్చు, ఏదైనా ప్లూరల్ నేమ్ పెట్టవచ్చు ఇక్కడ. అతడు రోజు పుస్తకం అడుగుతాడు. He asks a book daily. ఇక్కడ చూసారా, కింద ఉన్నటువంటి సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ ఉన్నాయి సార్. వీటికి అంటే హీ కానీ షీ కానీ ఇట్ కానీ వస్తే ఇక్కడ వి ఫైవ్ ఉపయోగించాలి. అతడు వచ్చింది కాబట్టి ఇక్కడ వి ఫైవ్ ఆస్కస్ అయింది. He asks a book daily. Seventh one, ఆమె రోజు పుస్తకం అడుగుతుంది. She asks a book daily. ఆమె రోజు ఇడ్లీ తినింది అనుకోండి, she eats idli daily అని చెప్పాలి. అది రోజు పుస్తకం అడుగుతుంది. It asks a book daily. ఇక్కడ ఏదంటే అది అనేది మీనింగ్ ఇక్కడ మీనింగ్లెస్గా ఉంది, కానీ ఇక్కడ ఎందుకు ఇచ్చానంటే ఇట్ అనేది కూడా ఒక ఉపయోగిస్తారు అని తెలియటానికి మాత్రం ఇక్కడ ఇచ్చారు. నైన్త్ వన్, రాము రోజు పుస్తకం అడుగుతాడు.
Ram asks a book daily. ఇక్కడ నేను ఆస్క్ ఇచ్చాను, మీరు బ్రింగ్ కానీ కమ్ కానీ డ్రింక్ కానీ ఏదైనా ఉపయోగించి ట్రై చేయండి, ఈజీగా ఉంటుంది. ఏం లేదండి, ఫస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఒకటి. నేను రోజు టీ తాగుతాను అని అనుకోండి, I drink tea daily అని చెప్పాలి, అంతే. మిగతా మీరు చేయండి. తర్వాత next one, second one, simple present, రోజు చెయ్యని పనులు. ఫార్ములా వచ్చేసరికి సబ్జెక్ట్ ఉంటుంది, don't doesn't ఉపయోగించాలి, వి వన్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. అంటే ఆన్సరింగ్ నెగటివ్ సెంటెన్స్ అనమాట. నేను రోజు పండ్లు తీసుకురాను. I don't bring fruits daily. మనము రోజు పండ్లు తీసుకురాము. We don't bring fruits daily. నువ్వు రోజు పండ్లు తీసుకురావు. You don't bring fruits daily. వారు రోజు పండ్లు తీసుకురారు. They don't bring fruits daily. అబ్బాయిలు రోజు పండ్లు తీసుకురారు. Boys don't bring fruits daily. ఇక్కడ ఫైవ్ ఉన్నాయి కదా, I, we, you, they, బాయ్స్కి don't ఉపయోగించాలి. ఇక డజంట్ ఎక్కడ ఉపయోగించాలంటే ఇక్కడ చెప్పినట్టు హీ కానీ షీ కానీ ఇట్ కానీ రామ్ అనమాట. అతడు రోజు పండ్లు తీసుకురాడు అన్నారనుకోండి, he doesn't bring fruits daily. ఆమె రోజు పండ్లు తీసుకురాదు. She doesn't bring fruits daily. Bring అనాలి కానీ బ్రింగ్స్ అనకూడదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డజంట్లోనే వచ్చేసింది ఈఎస్. ఎయిత్ వన్, అది రోజు పండ్లు తీసుకురాదు. It doesn't bring fruits daily. Ninth one, Ramu రోజు పండ్లు తీసుకురాడు. Ram doesn't bring fruits daily. ఇక నెక్స్ట్ వన్ ఏంటంటే క్వశ్చన్ చేయటం ఎలాగో తెలుసుకుందాం ఇప్పుడు. ఈ క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? ఫార్ములా వచ్చేసరికి do or does plus subject plus V one plus object అనమాట. అంటే డూ డజ్లు ముందుకు వచ్చేస్తాయి. రోజు చేసే పనుల్లో మనం క్వశ్చన్ చేయాలంటే ఏం చేయాలి? డూ డజ్లు ముందుకు వస్తాయి. Questioning positive. నేను రోజు కాఫీ తాగుతానా? Do I drink coffee daily? మనం రోజు కాఫీ తాగుతామా? Do we drink coffee daily? నువ్వు రోజు కాఫీ తాగుతావా? Do you drink coffee daily? వారు రోజు కాఫీ తాగుతారా? Do they drink coffee daily? అబ్బాయిలు రోజు కాఫీ తాగుతారా? Do the boys drink coffee daily? అతడు రోజు కాఫీ తాగుతాడా? Does he drink coffee daily? ఆమె రోజు కాఫీ తాగుతుందా? Does she drink coffee daily?
అది రోజు కాఫీ తాగుతుందా? Does it drink coffee daily? Ramu రోజు కాఫీ తాగుతాడా? Does Ramu drink coffee daily? ఇంతేనండి. చూడండి ఎంత ఈజీగా ఉన్నాయో, చాలా ఈజీ. ఈ విధంగా చేసినట్టయితే మీకు ఈజీగా మనకి రోజు చేసే పనులు ఇంగ్లీష్లో మాట్లాడవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే క్వశ్చన్స్లో వచ్చేసరికి మనకి వేర్తో ట్రై చేద్దాం. వేర్ వచ్చేసరికి వేరంటే ఎక్కడ, మీరు ఎక్కడుంటారు? Where do you stay? Where do you live అనొచ్చు, వేర్ do you stay అనొచ్చు. ఆమె ఎక్కడ పనిచేస్తుంది? Where does she work? వారు వీకెండ్స్కి ఎక్కడికి వెళ్తారు? Where do they go on weekends? అతను ఎక్కడ చదువుకుంటాడు? Where does he study? మనం కారు ఎక్కడ పెట్టాలి? Where do we park the car? ఆ రైలు ఎక్కడ ఆగుతుంది? Where does this train stop? Me friends ఎక్కడ గడుపుతారు? Where do your friends hang out? అదే నెక్స్ట్ how అనుకోండి. హౌ అంటే ఎలా. మీరు పరీక్షలకు ఎలా సిద్ధమవుతారు? How do you prepare for exams? అతను పని చేయటానికి ఎలా వెళ్తాడు? How does he travel to work? వారు ఈ సమస్యని ఎలా పరిష్కరిస్తారు? How do they solve this problem? ఆమె తన సమయాన్ని ఎలా నిర్వహిస్తుంది? How does she manage her time? మీరు దీన్ని ఎలా వండుతారు? How do you cook this? అది ఎలా పనిచేస్తుంది? How does it work? మనం వారిని ఎలా సంప్రదించాలి? How do we contact them? ఇంతేనండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనకి సింపుల్ ప్రజెంట్లోనే హూ అన్నమాట. హూ అంటే ఎవరు. ఇక్కడ చూడండి, మీకు ఎవరు రోజు డబ్బులు అడుగుతారు? ఎవరు వచ్చేసరికి ఇక్కడ డూ డజ్లు ఉపయోగించకూడదు, ఎందుకంటే సబ్జెక్ట్ లేదు కాబట్టి హూ అని మనమే అడుగుతున్నాం ఎవరని. Who asks money daily? ఎవరు రోజు కూరగాయలు తెస్తారు? Who brings vegetables daily? ప్రతి ఆదివారం ఎవరు వస్తారు? Who comes every Sunday? ఎవరు ప్రతి ఉదయం కాఫీ తాగుతారు? Who drinks coffee every morning? ఎవరు ప్రతి వారం చికెన్ తింటారు? Who eats chicken every week?
ఎవరు కుండ నింపుతారు? Who fills pot? ఎవరు ప్రతి శనివారం గుడికి వెళ్ళేది? Who goes to temple every Saturday? ఎవరు పాటలు వింటారు? Who hears songs అనమాట. ఇంతే, చాలా సింపుల్గా ఉన్నాయి చూడండి. నేనైతే ఇవన్నీ కూడా మన చుట్టూ జరిగేవి నేను చేస్తూ ఉంటానండి. ఎందుకంటే అవి బుక్లో ఉన్నాయి కాకుండా మనం సొంతంగా మాట్లాడాలి కాబట్టి ఈ విధంగా నేను చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు ఇక్కడ ఒక కాన్వర్సేషన్ అనమాట, ఒక డైలాగ్ ఇచ్చాను చూడండి, ఎలా మాట్లాడాలో ఒకసారి ప్రయత్నిద్దాం. Simple present practice. నువ్వు రోజు ఆఫీస్కి ఎలా వెళ్తావు అని క్వశ్చన్ అడిగాను. దాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి? How do you go to the office every day? దానికి ఆన్సర్ ఎలా చెప్పాలి తెలుగులో? నేను రోజు ఆఫీస్కి నడిచి వెళ్తాను. I go to the office every day on foot. నడిచి వెళ్తే ఆన్ ఫుట్ అనాలి. అదే బైక్ అనుకోండి, బై బైక్ అని చెప్పాలి. ఆటో అయితే బై ఆటో, బై బస్ అని చెప్పాలి. తర్వాత మీరు ఎక్కడ ఉంటారు అన్నాం కదా, వేర్ do you live అనాలి. వేర్ do you live అనొచ్చు, లేకపోతే వేర్ do you stay. నేను విజయవాడలో ఉంటాను. I live in Vijayawada. మీ అబ్బాయి ప్రతి నెల ఎంత సంపాదిస్తాడు? How much does your son earn every month? మా అబ్బాయి ప్రతి నెల లక్ష రూపాయలు సంపాదిస్తాడు. My son, ఇక్కడ చూడండి, my son earns అన్నాం అంటే వి ఫైవ్ వచ్చింది. ఎందుకని చెప్పుకున్నాం కదా మనము, హీ కానీ షీ కానీ ఇట్ కానీ అంటే థర్డ్ పర్సన్ సింగులర్ అంటారు. దానికి మనకి వి ఫైవ్ ఉపయోగించాలి. My son earns one lakh rupees every month. మీ ఆవిడ ప్రతిరోజు ఆఫీస్ నుండి ఎన్ని గంటలకు వస్తుంది? ఎట్ what time అనాలి. ఎన్ని గంటల కంటే at what time does your wife come home from the office every day? మా ఆవిడ ప్రతిరోజు ఆఫీస్ నుండి సాయంత్రం ఐదు గంటలకు వస్తుంది. My wife comes, ఇక్కడ సింగులర్ వచ్చింది కాబట్టి కమ్స్ రావాలి. Home from the office at five P M every day. ఇక లాస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్టు ఇక్కడ ఎవరు రోజు ఈ టైంలో ఫోన్ చేస్తారు? ఎవరంటే who who calls at this time every day. మా అమ్మాయి రోజు ఈ టైంలో ఫోన్ చేస్తుంది. My daughter calls at this time every day. ఇప్పుడు మనము క్వశ్చనింగ్లో నెగిటివ్ అంటే ఇక్కడ రోజు చేయని పనిలోనే క్వశ్చన్స్ కూడా అడగొచ్చు. అవి ఎలా అడగాలో తెలుసుకుందాం. అంటే క్వశ్చన్లో నెగిటివ్ అంటే ఏంటి? నువ్వు రోజు డబ్బులు అడగవా, అతను రోజు కూరగాయలు తీసుకురాడా, ఆమె రోజు మీ ఇంటికి రాదా, అతను రోజు కాఫీ తాగడా, అది రోజు పనిచేయదా, ఇటువంటివి క్వశ్చనింగ్ నెగిటివ్ అంటారు. ఫస్ట్ వన్, నేను రోజు ఇడ్లీ తిననా? Don't I eat idli daily? మనం రోజు ఇడ్లీ తినమా? Don't we eat idli daily? నువ్వు రోజు ఇడ్లీ తినవా?
Don't you eat idli daily? వారు రోజు ఇడ్లీ తినరా? Don't they eat idli daily? అబ్బాయిలు రోజు ఇడ్లీ తినరా? Don't boys eat idli daily? అతడు రోజు ఇడ్లీ తినడా? అతడు వచ్చింది ఇక్కడ మనకి డజంట్ పెట్టాలి. Doesn't he eat idli daily? ఆమె రోజు ఇడ్లీ తిన్నదా? Doesn't she eat idli daily? అది రోజు ఇడ్లీ తిన్నదా? Doesn't it eat idli daily? Ramu రోజు ఇడ్లీ తినడా? Doesn't Ram eat idli daily? ఇంతేనండి, చాలా సింపుల్గా simple present అనేది నేర్చుకోవచ్చు. మనం రోజు చేసే పనులు అనమాట. ఏం లేదండి, మీరు క్వశ్చన్స్ అడగండి అవతల వాళ్ళని. మనకి ఇంట్లో ఉంటారు కదా ఎవరైనా సరే, ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేకపోతే మీకు కొలీగ్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే వారితో మీరు క్వశ్చన్స్ అంటే ప్రశ్నలు అడుగుతూ ఉండండి, ఆన్సర్లు చెప్తూ ఉండండి. వాళ్ళు తెలుగులో అడిగితే మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. ఎప్పుడు కూడా మనం చుట్టూ తెలుగు ఎక్కువగా మాట్లాడుతుంటారు కాబట్టి తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు చాలా ఈజీగా. మీకు అర్థమయ్యే విధంగా నేను మీకు చెప్తూ ఉంటాను. డైలీ ఇటువంటి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you for watching. నాకేంటంటే please like, share and subscribe our channel for more videos. ఎందుకంటే ఇలా మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేశారనుకోండి, కొంతమంది ఇంకా నేర్చుకుంటారు. ఇంకా ఎవరైతే ఇంగ్లీష్ బాధపడుతుంటారో, ఇంగ్లీష్ రాకుండా వాళ్ళు స్ట్రగుల్ అవుతూ ఉంటారు, అటువంటి వాళ్ళు నేర్చుకోగలుగుతారు. అది కూడా హెల్ప్ అవుతుంది. Thank you for watching. Please like, share and subscribe our channel for more videos.